రాజా, పై పదం కింద పదం కలవకుండా కోకా కోలా అని చెప్పు.
Coca Cola.
అరే పిచ్చి, మామూలుగా చెప్పినా పెదాలు ఏం కలవవు.
సార్ తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్ ఈ బతుకు.
కాదు కన్నా, ఇక్కడ ఉన్నప్పుడు ముత్తాగులు సతాయిస్తూనే ఉంటావు కదా. మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కూడా ఫోన్ చేసి మరీ మళ్ళీ సతాయించాలా?
వర్క్ ఫ్రమ్ హోమ్ మీకేనా వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండేది? మాకు కూడా ఉంటుంది వర్క్ ఫ్రమ్ హోమ్. రాజా, నాకు ఒక డౌట్, మనిషి గుండె ఎంత సైజ్ ఉంటది?
అదే ఏం లేదమ్మా, ఏ మనిషికైనా వాళ్ళ లెఫ్ట్ హ్యాండ్ ఉంటది కదా, ఎడం చెయ్యి, ఈ పిడికలు మోస్తే ఎంత ఉందో ఈ సైజ్ లో వాళ్ళ గుండె ఉంటదంట.
అవునా?
ఏంటి అంత డల్ అయిపోయావు?
ఏం లేదు, మా ఫ్రెండ్ కవిత ఉంది కదా, దానికి చిన్నప్పటి నుంచి ఎడం చేయలేదు. అంటే దానికి పాపం గుండె లేనట్టేగా, గుండె లేనట్టేగా.
గుండె లేకపోవటం కాదు, నీకు బుర్ర లేదు. ఇదిగో పిల్లలు, రేపు మనందరికీ సూర్యుడి మీద క్లాస్ ఉంది, అందరూ త్వరగా వచ్చేయాలి, సరేనా?
సార్, మా ఇంట్లో అంత దూరం పంపించారు సార్.
అసలే నల్లగా ఉన్నాను సార్, మళ్ళీ సూర్యుడి దగ్గరికి వెళ్తే ఇంకా నల్లగా అయిపోతాను సార్, నేను రాను. ఈ మధ్య అందరూ అంటూ ఉన్నారు మా ఆయన పెళ్లికి ముందు పులిలాగా ఉండేవాడు, పెళ్ళయ్యాక పిల్లిలాగా అయ్యాడని. మీరు వచ్చి చూసారా? ఆయన పెళ్లికి ముందు పులే, ఇప్పుడు పులే.
అవును, కాకపోతే ఒకే ఒక తేడా ఏంటంటే పులి మీద ఈ దుర్గమ్మ కూర్చుంది. ఇంట్లో ఖర్చులు ఎక్కువైపోయినాయి, డబ్బులు చాలట్లేదని ర్యాపిడో ఊబరో చేస్తున్నాను. ఎవడో చూశాడు, ఫోన్ చేసి మా ఆవిడకి మీ ఆయన రోజు ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు అని కంప్లైంట్ ఇచ్చాడు. మా ఆవిడ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి కొడతానే ఉంది. ఆవిడ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి కొడతానే ఉంది.
ఇప్పుడు ఏం చేద్దాం?
కన్నా, ఇది మన ఫస్ట్ వ్యాలంటైన్స్ డే కదా, మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం, ఓకేనా?
రాజా, మనకి ఈ మధ్య అస్సలు సెట్ అవ్వట్లేదు కదా, let's breakup Raja.
Breakup? నేను నీకు అస్సలు బ్రేకప్ చెప్పను.
రేపు తలకి ఫుల్ గా ఆయిల్ పెట్టేసుకొని మేకప్ లేకుండా వస్తా, ఎందుకు బ్రేకప్ చెప్పడో చూస్తా.
ఇదిగో పిల్లలు, రేపు మనందరికీ సూర్యుడి మీద క్లాస్ ఉంది, అందరూ త్వరగా వచ్చేయాలి, సరేనా?
సార్, మా ఇంట్లో అంత దూరం పంపించారు సార్.
అసలే నల్లగా ఉన్నాను సార్, మళ్ళీ సూర్యుడి దగ్గరికి వెళ్తే ఇంకా నల్లగా అయిపోతాను సార్, నేను రాను.
ఇంట్లో ఖర్చులు ఎక్కువైపోయినాయి, డబ్బులు చాలట్లేదని ర్యాపిడో ఊబరో చేస్తున్నాను. ఎవడో చూశాడు, ఫోన్ చేసి మా ఆవిడకి మీ ఆయన రోజు ఒక అమ్మాయితో తిరుగుతున్నాడు అని కంప్లైంట్ ఇచ్చాడు. మా ఆవిడ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి కొడతానే ఉంది. ఆవిడ ఇంటికి వెళ్ళిన దగ్గర నుంచి కొడతానే ఉంది.
ఇప్పుడు ఏం చేద్దాం?
కన్నా, ఇది మన ఫస్ట్ వ్యాలంటైన్స్ డే కదా, మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం, ఓకేనా?
రాజా, మనకి ఈ మధ్య అస్సలు సెట్ అవ్వట్లేదు కదా, let's breakup Raja.
Breakup? నేను నీకు అస్సలు బ్రేకప్ చెప్పను.
రేపు తలకి ఫుల్ గా ఆయిల్ పెట్టేసుకొని మేకప్ లేకుండా వస్తా, ఎందుకు బ్రేకప్ చెప్పడో చూస్తా. ఈ మధ్య అందరూ అంటూ ఉన్నారు మా ఆయన పెళ్లికి ముందు పులిలాగా ఉండేవాడు, పెళ్ళయ్యాక పిల్లిలాగా అయ్యాడని. మీరు వచ్చి చూసారా? ఆయన పెళ్లికి ముందు పులే, ఇప్పుడు పులే.
అవును, కాకపోతే ఒకే ఒక తేడా ఏంటంటే పులి మీద ఈ దుర్గమ్మ కూర్చుంది.
వచ్చేసా.
రాజా, ఒకసారి ఫ్రిడ్జ్ ఓపెన్ చేయి, క్లోజ్ చేయి, మళ్ళీ ఓపెన్ చేయి, మళ్ళీ క్లోజ్ చేయి, మళ్ళీ ఓపెన్ చేయి.
చేసా. చేసా. ఎన్నిసార్లు చెయ్యి చెయ్యి అంటున్నావు?
ఎలా ఉంది? బానే ఉందా?
బానే ఉంది. ఏమైంది?
ఏం లేదు, పొద్దున చిట్టి షాక్ కొడుతుంది ఫ్రిడ్జ్ అని.
ఏంటి రాజా, బయటకు అలా బాధగా చూస్తున్నావు?
ఏం లేదు కన్నా, ఎండలు బాగా మండిపోతున్నాయని పోయిన వారం కూలర్ కొన్నాను. అప్పటి నుంచి ఈ వానలు పడుతూనే ఉన్నాయి. వాతావరణం చల్లగా అయిపోయింది.